నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు వాసవదత్త, నేను న్యూఢిల్లీ ఇండియా నుంచి మాట్లాడుతున్నాను. మన హిందూ సాంప్రదాయం ప్రకారము, సనాతన ధర్మం ప్రకారము ప్రతి స్త్రీ పురుషులు హిందూ సాంప్రదాయం ప్రకారము తిలకధారణ కానీ ఏదో ఒకటి ధరించాలి, నుదురు బోసిగా ఉండరాదు అని చెప్తూ ఉంటారు. అంటే లలాట శూన్యం శ్మశాన నిలయం అని అంటూ ఉంటారు. అంటే నేను విన్నాను, మహర్షులు వారందరూ అంటూ ఉన్నారని. మన వాంగ్మయాల్లో కానీ గ్రంథాలలో కానీ ఎక్కడ చూసినా కూడా స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా మనం తిలకము ధరించినట్టు చూస్తూ ఉన్నాము. మరి ఇది ఆడవారికి మాత్రమే తిలకం ధరించాలి, మగవారు ఏమీ ధరించక్కర్లేదు అనే విషయం ఎప్పటి నుంచి వచ్చింది? ఇప్పుడు ప్రశ్నలు అడిగే వారందరూ కూడా, అందులో సాధ్యమైన అందరూ పురుషులు కూడా, అందరూ అని చెప్పలేను, కానీ కొంతమంది చాలా మటుకు వారు వేదాల గురించి ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం కనీసం తిలకధారణ చేసి ప్రశ్న అడగాలని కానీ, లేకపోతే తిలకధారణ చెయ్యాలి, మనల్ని మనం ఒక ఐడెంటిఫై చేయడానికి ఒక చిహ్నం లాగా మనకు ఉండాలి కదా అనే విషయాన్ని ఎవరు ఎందుకు గ్రహించటం లేదు? అది నిజంగా అవసరమా, పెట్టుకోవాల్సిన అవసరం ఉందా లేదా, వేదాల్లో ఏం చెప్పబడి ఉంది, దాని గురించి కొద్దిగా వివరించగలరని ప్రార్థిస్తున్నానండి. నమస్కారం.
ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vasavadatta గారి ప్రశ్న విన్నారు కదండి, తిలకం ధరించాలా వద్దా, వేదాల్లో ఏం చెప్పబడింది? అలానే లలాట శూన్యం శ్మశాన నిలయం అని చెప్పి ఒక స్లోగన్ చెప్పారు, బాగుంది. అంటే ఏంటంటే తిలకం లేకపోతే, ఇట్లా బొట్టు అది లేకపోతే కనుక అది శ్మశాన నిలయం అని చెప్పి ఎవరో చెప్పారని చెప్పి ఆ శ్లోకం ఏదో చెప్పారు. సో ఇప్పుడు ఇది ఉందా, వేదంలో ఏం చెప్పబడింది, మనం ఈ తిలకధారణ చేయాలా వద్దా, చేయకపోతే ఏంటి తప్పు అంటే చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు, కానీ దానిలో వాళ్ళు బొట్టు పెట్టుకున్నట్టు కనిపించదు. మరి వేదాలకు సంబంధించిన ప్రశ్నలు అవి అడిగేటప్పుడు కొద్దిగా బొట్టు అది పెట్టుకుంటే కరెక్ట్ ఏమో అన్నట్టుగా ఆవిడ అభిప్రాయపడ్డారు. సో ఆ ప్రశ్నకి మనం సమాధానం చెప్పుకునే ముందర అసలు దసరా సందర్భంగా జరుగుతున్న యజ్ఞాల గురించి మన యూట్యూబ్ ఫాలో అవుతున్న వాళ్ళు కొంతమంది యజ్ఞాలు చేస్తున్నారు. అవి చక్కగా వాళ్ళు ఇండివిజువల్గా కూడా చేసుకుంటున్నారు. చాలా ఆనందకరమైన విషయం. వాళ్ళు పంపించిన వీడియోలు ఒకటి రెండు ఉన్నాయి, అవి చూపించి అలానే మన విక్రమాదిత్య శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్న యజ్ఞము, అలానే మన నరసింహ శర్మ గారు చేస్తున్న యజ్ఞము, అలాంటివన్నీ కూడా కొంత చూసి ఆ తర్వాత ప్రశ్నకు సమాధానం చెప్పుకుందాం. ఎందుకంటే దసరా సందర్భంగా యజ్ఞం చూడటము, వినటము, ఆ మంత్రపఠనం వినటము కూడా మహద్భాగ్యం అన్నమాట. మీరు ఖచ్చితంగా వినండి, ఓపికతో విని, ఎంత 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది, అది విని చూడటం, కళ్ళతో చూడటం అనేది చాలా అద్భుతం. అగ్నిని ఆ విధంగా చూడటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్నోసార్లు అగ్నిని చూస్తాం, కానీ యజ్ఞంలో యజ్ఞాగ్నిని చూడటం వేరండి, అది అన్నిటికంటే డిఫరెంట్ ఉంటుంది. దాని మూలంగా కలిగే ఫలితాలే వేరుంటాయి. సో వీలైతే మీరు చెయ్యండి, వీలు కాకపోతే కనీసం చూడండి. ఇప్పుడు అవి చూద్దామండి. ఫస్ట్ లోకనాథ్ అని చెప్పి ఆయన
గ్రామ్యా పశూనుదాజయత్తానుద్దేశం నమో నమః స్వహ. ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యా పశూనుదాజయత్తానుద్దేశం నమో నమః స్వహ. ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యా పశూనుదాజయత్తానుద్దేశం నమో నమః స్వహ. ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యా పశూనుదాజయత్తానుద్దేశం నమో నమః స్వహ. ఓం మరుతః తాను ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యా పశూనుదాజయత్తానుద్దేశం నమో నమః స్వహ. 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 ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యా తానుజయ సప్తగ్రామ్యా పశూనుదాజయత్తానుద్దేశం.
లోక్నాథ్ గారు చేసిన యజ్ఞం చూశారు కదండి. అలానే ఇప్పుడు దేవశర్మ గారు చేసిన యజ్ఞం కూడా చూద్దాము. అది ఈ రెండు ఏడో రోజు యజ్ఞాలు యాక్చువల్గా. తర్వాత ఎనిమిదో రోజు యజ్ఞం కూడా చూద్దామండి. దేవశర్మ గారి యజ్ఞం చూద్దామండి.
ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యాన్ పశూనజేత్తత్తానుజ్యేషం స్వాహ. ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యాన్ పశూనజేత్తత్తానుజ్యేషం స్వాహ. ఓం మరుతః సప్తాక్షరేణ సప్తగ్రామ్యాన్ పశూనజేత్ తానుజ్యేషం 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 స్వాహ.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు చేసిన యజ్ఞం, విక్రమాదిత్య చేసిన యజ్ఞము, ఆయన ఏడో రోజునైతే చక్కగా జంతువులన్నింటినీ తీసుకొచ్చి గ్రామ్య పశువుల్ని తీసుకొచ్చి వాటిని సత్కారం చేసి పంపించారు. అసలు అద్భుతం అండి. ఆ విక్రమాదిత్య done a very good job, చాలా మంచి పని చేశారు. అలా ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ ఇలాంటివి కనుక జరిగితే కనుక ఆ పశువులన్నీ చాలా సంతృప్తిగా ఉంటాయి, మనకి అందించవలసిన భోగ్యాలన్నింటినీ అందిస్తాయి అన్నమాట అవి. సో అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తే బాగుంటుంది. దసరా సందర్భంగా యజ్ఞాలు చేస్తూ ఇలా అందరినీ సత్కరించుకోవడం అనేది మన సాంప్రదాయం. సో ఎవరెవరిని ఎప్పుడెప్పుడు సత్కరించాలో, ప్రతిరోజు ఎవరిని సత్కరించాలో విషయం చెప్తూ వచ్చాను నేను. దయచేసి అలా చేయండి. ఇప్పుడు 8వ రోజున మన శ్రీనివాస్ రెడ్డి గారు విక్రమాదిత్య గారు చేసిన యజ్ఞం చూద్దామండి.
బ్రహ్మణస్మిన్
<clears throat>
గణానామధిపతే సమావతస్మన్ బ్రహ్మణస్మన్ క్షత్రేయస్యామాధిషస్యాం పురోధాయాస్మన్ దేవోత్యాం స్వాహా.
మరుదాయుధం నమమ.
స్యాం పురోధాయాస్మన్
మరుదాయుధం నమమ.
బృహస్పతిరష్టాక్షరేణ గాయత్రీ ముదజేత్తాముచ్చేషం స్వాహా. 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 బృహస్పతిరష్టాక్షరేణ గాయత్రీ ముదజేత్తాముచ్చేషం స్వాహా.
అష్టాక్షరేణ గాయత్రీ మదిజేత్తాముచ్చేషం స్వాహా.
ఇప్పుడు మన నరసింహ శర్మ గారు చేసిన యజ్ఞం చూద్దామండి. వారు చక్కగా కంటిన్యూస్గా చేస్తూ వచ్చారు మన శ్రీనివాస్ రెడ్డి గారు లానే. అలానే మిగతా వాళ్ళు కూడా మీరు చేస్తే కనుక నాకు వీడియోస్ పంపించండి, మనం యూట్యూబ్లో షేర్ చేద్దాము, అందరూ కూడా చూసి తరిస్తారు, ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు నరసింహ శర్మ గారి యజ్ఞం చూద్దాం.
గాయత్రీముదజయత్తాముజ్జేశం స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీముదజయత్తాముజ్జేశం స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీముదజయత్తాముజ్జేశం స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ తాముజ్జేశం స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ తాముజ్జేశం స్వాహా. ముదజయత్తాముజ్జేశం స్వాహా. బృహస్పతయ మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ ముదజయత్తాముజ్జేశం స్వాహా. గాయత్రి ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ ముదజయత్తాముజ్జేశం స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ జేశం స్వాహా. పతయ ఇదన్న మమ. రష్టాక్షరేణ గాయత్రీ ముదజయత్తాముజ్జేశం స్వాహా. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ ముదజయత్తాముజ్జేశం స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ ముదజయత్తాముజ్జే స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ ముదజయత్తాముజ్జే స్వాహా. బృహస్పతయ ఇదన్న మమ. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ తాముజ్జేశం స్వాహా. ఓం బృహస్పతేరష్టాక్షరేణ గాయత్రీ ముదజయత్తాముజ్జేశం స్వాహా. స్వాహా. గాయత్ర్యా ఇదన్న మమ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదన్న మమ. ఓం భూర్భువస్సువః ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదన్న మమ. భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదన్న మమ. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదన్న మమ. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదన్న మమ.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. మమ. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ గాయత్ర్యా ఇదం మమ.
స్వాహా.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. ఓం భూర్భువస్సువః
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
గాయత్ర్యా ఇదం మమ.
ఓం భూర్భువస్సు దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ.
ఓం భూర్భువస్సువః
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
గాయత్ర్యా ఇదం మమ.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
గాయత్ర్యా ఇదం మమ.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. మేధాసూక్తం సార్. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
గాయత్ర్యా ఇదం మమ.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. గాయత్ర్యా ఇదం మమ. ఓం భూర్భువస్సువః
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవ.
ఇప్పుడు నరసింహ శర్మ గారి యజ్ఞం చూసాము. మొత్తం అందరూ ఎవరెవరు ఏం యజ్ఞాలు ఎక్కడెక్కడ చేశారో చూసాము. అలానే ఇప్పుడు మనకి మన స్టూడెంట్ నాగేంద్ర ప్రసాద్ బాబు గారు ఆయన కూడా చేశారు, అది కూడా చూద్దాం.
ఓం భూరగ్నయే స్వాహ. ఇదమగ్నయే ఇదం నమమ. ఓం భువర్వాయవే స్వాహ. ఇదం వాయవే ఇదం నమమ. ఓం స్వరాదిత్యాయ స్వాహ. ఇదమాదిత్యాయ ఇదం నమమ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః స్వాహ. ఇదమగ్నివాయువ్యాదిత్యేభ్యః ఇదం నమమ.
यदस्य कर्मणोऽत्यरीरिचं यद्वा न्यूनमिहाकरम् अग्निष्टत्विष्टकृद्विद्यात् सर्वं सृष्टं सूतं करोतु मे। अग्नये सृष्टकृते सूतहुते सर्वप्रायश्चित्ताहुतीनां कामानां समद्रयित्रे सर्वान्नः कामान्द्रमर्दय स्वाहा। इदमग्नये सृष्टकृते इदं न मम।
అన్ని యజ్ఞాలు చూసామండి. కాబట్టి మొదట మనము పరమాత్ముడి యొక్క ఆశీస్సులు తీసుకున్నాం. సో ప్రశ్నకి ఇప్పుడు సమాధానం చెప్పుకుందాం. వాసవదత్త గారు, మీరు అడిగిన ప్రశ్న చాలా ఉచితమైన ప్రశ్న అండి. తిలకధారణ చేసి ప్రశ్న అడగాలి, చేయాలి అనేది ఒక మాట మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తిలకం దొరకకపోవచ్చు. ఏదైనా ప్రయాణం చేశారు, సడన్గా డౌట్ వచ్చింది, రికార్డ్ చేసేసారు, ఇచ్చేసారు అనుకోండి, తప్పేముంది కదా. అయితే తిలకధారణ చేయటం అనేది మనం తిలకం ఎప్పుడు పెట్టుకోవాలి పక్కన రూల్ పెట్టుకుంటాం. కానీ ఒక మాట కుదరకపోవచ్చు, ఒక మాట దొరకకపోవచ్చు, ఒక మాట కావాల్సింది దొరకకపోవచ్చు. సో అలాంటివి జరిగినప్పుడు మనము <clears throat> చేసేదేం లేదు. కానీ వాళ్ళకు ఉందనుకోండి, శ్రద్ధతో చేద్దాము అనుకున్నారు అనుకోండి, చేస్తారు. సో అది వాళ్ళకి దొరకనప్పుడు మనం ఏం చేయలేము అన్నమాట. ఇప్పుడు మనం ప్రతిసారి సంధ్యావందనం చేసేటప్పుడు ఆచమనము అంగస్పర్శ చేయాలి. కానీ ఒక మాట నీరు దొరకని ప్రాంతంలో ఉన్నారు వాళ్ళు, అప్పుడు చేయలేకపోవచ్చు. సో ఆ సమయానికి సంధ్య జరుగుతోంది, సో ఆ టైంలో మనకి నీళ్ళు దొరకలేదు అనుకోండి, ఏం చేస్తాం? వెంటనే అలానే ప్రొసీడ్ అయిపోతారు అనమాట. సో అలా అవుతూ ఉంటుంది. అయితే అసలు తిలకధారణ చేయాలా లేదా వేదం ఏం చెప్పింది? వేదం ఏం చెప్పింది అంటే, నేను ఇదివరకు వీడియోస్లో చెప్పాను, 108 సీక్రెట్ ప్లేసెస్ ఉన్నాయి బాడీలో. ఆ 108 సీక్రెట్ ప్లేసెస్లోనూ ఈ తిలకధారణ చేయాలి. అయితే ఇది చేయడం పద్ధతి రకరకాలుగా తయారైందనమాట. ఒకప్పుడు విభూది మాత్రమే పెట్టుకునేవాళ్ళు, ఆ తర్వాత కుంకుమ వచ్చింది. సో ఇలా రకరకాలుగా వస్తూ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఆంజనేయ స్వామికి పెట్టేది ఇంకొక రకమైన ఉంటుంది. సో ఇలా రకరకాలు వచ్చినాయి, కానీ అన్నీ కూడా శ్రేష్టమైనవి తీసుకోవాలి, మన పూర్వీకులు చేసినవి. సో అది తీసుకోకుండా వేరే ఆర్టిఫిషియల్ తీసుకుంటే చాలా ప్రమాదకరమైన విషయం అన్నమాట. సో ఈ తిలకం అన్నది, ఈ కుంకుమ అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఈ కుంకుమ తయారీ అనేది చాలా పద్ధతి ప్రకారం తయారు చేసి ఇస్తేనే మనకి పనికొస్తుంది. సరే, అది మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనకి ఈ 108 సీక్రెట్ ప్లేసెస్లో పెట్టుకునేవాళ్ళు, ఎస్, అది కాస్త 12 ప్లేసులకు తగ్గింది. 12 ప్లేస్ అంటే ఈ 12 చాలు, ఈ 108 ప్రతిదీ మనం పెట్టక్కర్లేదు, ఈ 12 ప్లేసెస్లో పెట్టుకోవచ్చు అని. సో ఇది మీరు గమనించాలి అంటే కొంతమంది పూర్వీకులు కొంతమంది 12 ప్లేసెస్లో ఈ బొట్టు పెట్టుకోవడం, ఇక్కడ పెట్టుకోవడము, తర్వాత ఈ చేతికి ఇక్కడ పెట్టుకోవడం, ఇట్లా అన్ని 12 ప్లేసెస్లో పెట్టుకుంటారు. ఈ 12 ప్లేసెస్లోనూ పెట్టుకోవాలి. సో అది లెక్క. సో దాన్ని లాస్ట్కి ఏమైందంటే కనీసము ఒక్క ప్లేస్ అన్న పెట్టుకుందాం, ఇది ముఖ్యంగా ఈ ప్లేస్లో పెడదామని చెప్పి కొంతమంది డెసిషన్కి వచ్చి అలా ఆ సాంప్రదాయం కొనసాగుతూ వచ్చిందన్నమాట. సో కనీసం ఒక చోటన్నా బొట్టు పెట్టుకోవాలి అని. సో ఇలా వచ్చింది. సో ఇవన్నీ కూడా ఇవన్నీ సీక్రెట్ ప్లేసెస్ అంటే ఏంటంటే రహస్య స్థానాలు బాడీలో ఎక్కడైతే ఊర్జ ఎనర్జీ ఉంటుందో. సో ఈ ప్లేసెస్లో బొట్టు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎనర్జీ కాస్త సేవ్ అవుతుంది, ప్లస్ దాన్ని మనము యూటిలైజ్ చేసుకోవచ్చు, ప్లస్ దాని మీద ధారణ చేసే శక్తి వస్తుంది. ఇవన్నీ కూడా మన పూర్వీకులు యోగాభ్యాసం ద్వారా చెప్పినాం అనమాట. సో అందుకని ఇది పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు వేద మంత్రాలు చదివేటప్పుడు కూడా పెట్టుకోవడం మంచిది, పెట్టుకోవాలని కూడా నేను సజెస్ట్ చేస్తాను. ఒక మాట దొరకలేదు మీరు చెప్పేసుకోవాలి, చెప్పేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ దొరికిన తర్వాత శ్రద్ధతో పెట్టుకోవడం మంచిది. దొరకలేదు అంటే అది విషయం వేరు, నిజంగానే ఏం చేయలేం కదా. కాబట్టి దొరికితే మటుకు ఖచ్చితంగా శ్రద్ధతో పెట్టుకొనే చేయాలి. ఎస్ వాసవదత్త గారు, మీరు అన్నది కరెక్ట్. వాళ్ళు దొరికితే కనుక ఆ ప్రశ్న అడిగేటప్పుడు కూడా వాళ్ళు తిలకం ఇట్లా బొట్టు పెట్టుకొని చేయటం మంచిది. ఈ బొట్టు అంటే చాలా అర్థాలు ఉన్నాయి. ఈ తిలకం అంటే ఏంటి? తిలకం అనే పేరు ఎందుకు వచ్చిందంటే నల్ల నువ్వులు, ఎర్ర నువ్వులు, ఈ నువ్వులు మెరుస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకని ఈ మెరుస్తున్నవి ఉన్నాయి కాబట్టి అవి తిలకంలాగా ఉంది, అలా పెట్టుకునేవాళ్ళు, ఆ సైజులో పెట్టుకునేవాళ్ళు. అది ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది అనమాట. సో ఇంకా పెద్దగా కూడా అవ్వచ్చు, డిపెండ్ ఎవరి వెర్రి వాళ్ళది ఉంటుందన్నమాట. సో కొంతమంది ఇట్లా అడ్డం పెట్టేసుకొని బొట్టు మధ్యలో పెట్టుకుంటారు, కొంతమంది నిలువుగా పెట్టుకొని బొట్టు పెట్టుకుంటారు. సో ఇలా ఇవన్నీ కూడా అవి పైత్యాలు వచ్చేసినాయి కొన్ని. సో అలా కాకుండా మనకేంటంటే నిజాయితీగా ఏమిటి ఈ స్థానాలు, ఆ 108 స్థానాలు తెలుసుకుంటే మనిషి చాలా ఆరోగ్యకరంగా ఉంటాడు. సో ఎంతో ప్రయత్నం చేసినా కానీ కొన్ని వస్తువులు దొరకవు. ఆ 108 ప్లేసులు దొరకచ్చు కాక, కానీ వాటికి కావాల్సిన వస్తువులు దొరకాలన్నమాట. ఏంటంటే వాటికి కావాల్సిన ఔషధాలు దొరకాలి. అవి వాడితే అప్పుడు మనిషి ఆరోగ్యకరంగా ఉంటాడు. సో అవి ఔషధాలు ఇప్పుడు చాలా రేర్, దొరకట్లేదు భారతదేశంలో కూడా. ఉన్నాయి, లేవని లేదు, కానీ అవి చెప్పేవాళ్ళు కరువు అయిపోయారు. మళ్ళీ దాని మీద రీసెర్చ్ చేసి కనిపెట్టాల్సిన విషయం ఉంది. సో ప్రస్తుతం అయితే తిలకధారణ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మంచి ప్రశ్న అడిగారు, కానీ అది అదేదేదో లలాట శూన్యం శ్మశాన నిలయం అని చెప్పి అన్నారు కదా, అది ఎవరో చెప్పుంటారు అలా సరదాగా. అలా చెప్తే ఉంటే కనీసం మన మెదడులో ఇరుకుతుంది, అయ్యో ఇది శ్మశానమా అని చెప్పి అనుకుంటారని బొట్టు పెట్టుకుంటారు అనమాట. సో అందుకని చెప్పారు, కానీ అది నిజం కాదండి. మనం అది అర్థం చేసుకోవాలి. కొన్ని కొన్ని సామెతలు ఎందుకు పుట్టిస్తారంటే సో that మనుషులు దాన్ని అలవాటు చేసుకుంటారు. సో అలా మనం కూడా అలవాటు చేసుకుందాం. సో అలానే 9, 10 రోజు, 11 రోజు హోమాలు మనకి వీడియోలు వస్తే మనం పంచుకుందాం, షేర్ చేసుకుందాం. అద్భుతమైన విషయం మనం చూస్తున్నాం. యజ్ఞాలు ఈ దసరా సందర్భం జరుగుతున్నాయి, చాలా అద్భుతంగా ఉంది. మన వాళ్ళందరూ చాలామంది చేస్తున్నారు. ఎవరైతే చేస్తున్నారో దయచేసి నా ఈమెయిల్కి మీరు హోమం చేసిన ఒక బిట్ ఒక నిమిషం చాలు కనీసం, అది పంపిస్తే నేను దాన్ని అప్లోడ్ చేసి మన వాళ్ళందరికీ చూపిస్తానండి. ఉంటానండి. ఓం.